Hi friends, welcome to Aasrithaa's creations. ఈరోజు ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. ముఖ్యంగా మనము గడపకి ఇలా పసుపు కలర్ వేసుకుంటూ ఉంటాము. ఇలా వేసుకోవడం వల్ల గడప పాడవకుండా ఉంటుంది. అదేవిధంగా చూడడానికి కూడా ఎప్పుడు పచ్చగా ఉంటుంది. మనము ఎంత పసుపు పూసినా డైరెక్ట్గా అంత బాగా అనిపించదు. పసుపు కలర్ వేసి ఆ తర్వాత మనము శుక్రవారం కానీ లేదా సోమవారాలు కానీ వారంలో 1-2 సార్లు మనము పసుపు గడపకు పూస్తూ ఉంటాం కదా. అలా పూయడం వల్ల ఇంకా చక్కగా కనిపిస్తుంది. వాటర్ తగలడం వల్ల చెక్క పాడయ్యే అవకాశం ఉండదు. ముందుగా అయితే నేను ఇలా పసుపు కలర్ అయితే వేశాను. కలర్ అందరికీ తెలుసు కదా వేయడం అనేసి నేను చూపించలేదు. మామూలుగా అయితే ముందు పసుపు అంతా రాసింటాం కదా, అదంతా క్లీన్ చేసుకోవాలండి. నీట్గా తడిబట్టతో పెట్టి క్లీన్ చేసి అది ఆరిన తర్వాత ఈ పసుపు కలరు 2 టైమ్స్ వేసుకోవాలి. అంటే ఒకసారి వేసుకొని అది డ్రై అయిన తర్వాత సెకండ్ టైం వేస్తే చక్కగా ఈ విధంగా బాగా కనిపిస్తుంది. మనము అలాగే పసుపు పెట్టి వేసేసామనుకోండి బాగా రాదన్నమాట కలరు, అదే ఎగుడు దిగుళ్ళుగా ఉంటుంది, ఫ్లాట్గా ఉండదు. అందుకనేసి నీట్గా క్లీన్ చేసి ఆ తర్వాత అయితే పసుపు కలరు 2 టైమ్స్ వేసేసాను, డ్రై అయిపోయింది. ఇప్పుడు మీకు నేను చూపించబోయేది చుక్కలు పెట్టుకుంటాం కదా రెడ్ కలర్తో. ఆ చుక్కలను మామూలుగా బాగా చేత వచ్చిన వాళ్ళు అయితే డైరెక్ట్గా బ్రష్తో పెట్టేస్తారు. చేతరాని వాళ్ళ కోసం నేను ఇలా చూపిస్తున్నాను, ఇలా చూసేయండి. దీనికోసం ఇలా గుండీలు ఉంటాయి కదా చొక్కాలకి, పాత చొక్కాకు ఏదైనా గుండీ అలా తీసేసుకొని మనము యూజ్ చేసుకోవచ్చు. లేదు ఏదైనా ఇంట్లో ప్యాంటుదైనా వేసుకోవచ్చు. మనము పెట్టే సైజుని బట్టి గుండీ తీసుకోవాలన్నమాట. చిన్న బొట్టు పెట్టుతున్నాం అనుకోండి, ఇలా చొక్కా గుండీ అయితే సరిపోతుంది. కొంచెం బొట్లు పెద్ద పెద్దవి కావాలంటే ఫ్యాంటుకు ఉండే బటన్స్ తీసుకుంటే యూజ్ అవుతుందండి. ఇలా ఒక క్లాత్ తీసుకొని ఆ బటన్ పెట్టి ఇలా ట్విస్ట్ చేసేయాలి. చేసేసి ఈ డైరెక్ట్గా మనము బొట్లు అయితే పెట్టచ్చు. కాకపోతే బిగినర్స్ అయితే కష్టం అండి, అది జరిగిపోతూ ఉంటుంది, ఊడిపోతుంది అన్నమాట. అలాంటి వాళ్ళ కోసం ఇలా థ్రెడ్తో నీట్గా కవర్ చేసేయాలి బ్యాక్ సైడు. అంటే ముడి వేస్తాం కదా ఆ విధంగా అన్నమాట. థ్రెడ్తో ఇలా చుట్టేసి దాన్ని గట్టిగా ముడేసామంటే కదలకుండా ఉంటుంది. మనకు పెయింట్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది, అంటే బొట్లు పెట్టడానికి ఈజీ ఉంటుంది. ఈ థ్రెడ్ కూడా మనకు కనిపించకుండా ఉండాలి, లేదంటే పెయింట్లు పక్కన స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విధంగా రౌండ్గా కనిపించాలన్నమాట. ఇప్పుడు మనము ఇక్కడ ఈ విధంగా రెడ్ కలర్ని అయితే తీసుకుంటున్నానండి బొట్లు పెట్టడానికి.
ముందుగా అయితే ఈ డబ్బాని ఒకసారి వెనక్కు ముందుకు తిప్పామంటే డబ్బా మూతకు కొద్దిగా పెయింట్ అంటుకుంటుంది. ఆ పెయింట్తోనే మనము చుక్కలు పెట్టుకోవచ్చు ఈజీగా. నేను ఇలా అన్నాను కానీ సరిగ్గా రాలేదు, అందుకనేసి నేను బ్రష్ తీసుకొని 1 డ్రాప్ అయితే డబ్బా పైన కూడా వేశాను. మీరు ఏం చేస్తారంటే ఆ మూత పైన 1 డ్రాప్ పెయింట్ అలా వేసేసుకొని ఆ తర్వాత మనము రెడీ చేసుకున్నాం కదా గుండి క్లాత్లో పెట్టి దాన్ని ఒకసారి అలా అద్ది మనం బొట్లు ఎక్కడైతే పెట్టాలనుకుంటున్నామో అక్కడ పెట్టేస్తే సరిపోతుందండి. ఈ క్లాత్కు ఆ పెయింట్ అద్దుకొని మనం ఎక్కడైతే ఆ బొట్లు పెట్టాలనుకుంటామో ఆ బొట్టునైతే అలా మనము జస్ట్ అలా టచ్ చేస్తే చక్కగా రౌండ్గా వచ్చేస్తాయి బొట్లంతా. మనము ఈజీగా పెట్టుకోవచ్చు. అదే బ్రష్తో పెట్టాలనుకోండి అటు ఇటు కదిలిపోతూ ఉంటుంది. బాగా చేత వచ్చిన వాళ్ళు అనుకోండి ఈజీగా బ్రష్తో పెట్టేస్తారు. అలా చేత కాకుండా ఉండే వాళ్ళకి మాత్రమే ఈ టిప్ యూజ్ అవుతుందండి, ముఖ్యంగా బిగినర్స్కి. ఈ విధంగా పెయింట్ అద్దుకొని మనకు కావాల్సిన దగ్గర ఈ విధంగా చుక్కలు అయితే పెట్టుకోవచ్చు. చాలా ఈజీ. పెయింట్ కూడా ఎక్కువ అంటుకోకుండా చూడండి, ఒక డ్రాప్ వేస్తే ఆ మూత మీద సరిపోతుంది. మనం పెట్టాల్సిన చుక్కలకంతా కూడా ఎక్కువ ఎక్కువ మనము అద్దుకుంటే మళ్ళీ కిందికి కారుతుంది, అలా చేయకండి. కరెక్ట్గా అద్దుకొని ఇలా టచ్ చేసామంటే దాల్ముంద్రానికి నీట్గా మీరు చూడండి ఇక్కడ ఎంత రౌండ్గా ఎంత నీట్గా వస్తున్నాయో. ఈ విధంగా అయితే ఈజీగా పెట్టేసుకోండి. మీకు ఎన్ని చుక్కలు కావాలంటే అన్ని చుక్కలు పెట్టుకోవచ్చు. వైట్ పెయింట్తో చుక్కలు కావాలన్నా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. దానికోసం ఇంకొక బటను ఇంకొక క్లాత్ తీసుకోండి. సేమ్ బటన్ తీసుకునేటట్టయితే ఖచ్చితంగా క్లీన్ చేయండి, లేదంటే కలరు మిక్స్ అయిపోతుంది. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.